మహాత్మ గాంధీ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న జవహర్ నగర్ మాజీ మేయర్ మేకల కావ్య. జాతిపిత మహాత్మ గాంధీ వర్ధంతి సందర్భంగా జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని పదహారవ డివిజన్ సిఆర్పిఎఫ్ మల్కారంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జవహర్ నగర్ మాజీ మేయర్ మేకల కావ్య, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అల్లూరి రాజశేఖర్, జవహర్ నగర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బాషమోని కొండల ముదిరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అమలు చేయకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. ఆరు గ్యారంటీలు గోవిందా, రేవంత్ రెడ్డి గోవిందా, కాంగ్రెస్ పార్టీ గోవిందా అంటూ మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు.
గోవిందా రే గోవిందా, రైతు బంధు గోవిందా, మహాలక్ష్మి గోవిందా, మహాలక్ష్మి గోవిందా, మహిళలకు రెండు వేల ఐదు వందలు గోవిందా, ఫ్రీ గ్యాస్ గోవిందా, ఫ్రీ బస్ గోవిందా, రైతు భరోసా గోవిందా, రైతులకు పదిహేను వేలు గోవిందా, కూలీలకు పన్నెండు వేలు గోవిందా, వరి పంటకు ఐదు వందలు బోనస్ గోవిందా, గృహజ్యోతి గోవిందా, రెండు వందల యూనిట్ల కరెంట్ గోవిందా, రేవంత్ రెడ్డి గోవిందా, కాంగ్రెస్ పార్టీ గోవిందా, ఇందిరమ్మ ఇల్లు గోవిందా, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల జాగా గోవిందా, ఇందిరమ్మ ఇల్లు గోవిందా, యువ వికాసం గోవిందా, విద్యార్థులకు ఐదు లక్షలు గోవిందా, విద్యా భరోసా కార్డు గోవిందా, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ గోవిందా, చేయూత అన్నారు గోవిందా, నాలుగు వేల పెన్షన్ గోవిందా, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ గోవిందా, గోవిందా గోవిందా, గోవిందా రే గోవిందా, కాంగ్రెస్ గోవిందా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ. జై తెలంగాణ.
నమస్కారం. ఈ రోజు గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయనకు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం ఏర్పడి ఫోర్ ట్వంటీ డేస్ ఏదైతే రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి వారు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి చీటింగ్ చేసిండో, ఈ చీటింగ్ అంటే ఫోర్ ట్వంటీ అంటేనే చీటింగ్. ఈ చీటింగ్ చేసే ముఖ్యమంత్రికి ఇవాళ మేము గాంధీకి వినతి పత్రం ఇచ్చి ఏదైతే అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ ఏదైతే చేసిరో అవన్నీ ప్రజలకు అందే విధంగా చేయాలని, లేదనుకో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాము. అనేక గ్యారెంటీలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి, రేషన్ కార్డులు అని చెప్పి ప్రజలను ఇలా మున్సిపల్ ఆఫీస్కు వెళ్ళి చూడండి, జవహర్ నగర్లో అనేక ఇబ్బందులు, దారులు కట్టి మొత్తం మున్సిపల్ ఆఫీస్ నిండా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతారు. ఇలాంటి అవకతవకలు జరగకుండా జగరా జవహర్ నగర్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో, మరి ఏం భూ కబ్జాలకు పాల్పడుతుందో, ఇంకా దేనికి పాల్పడుతుందో చూసుకొని ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉండాలని, ఇవన్నీ అమలు కాకపోతే మేము పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉద్యమిస్తామని ఈ రోజు మా జవహర్ నగర్ పా-, పా-, మేయర్ కానీ, ఎక్స్ మేయర్ కానీ, కార్పొరేటర్స్ కానీ, అందరు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈ రోజు పాల్గొనడం జరిగింది. Thank you so much.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న. ఈరోజు జవహర్ నగర్లో గత సంవత్సరంన్నర నుంచి చూసి ప్రజలందరూ ఉడకంగా ఇసుకుపోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ వస్తే మా కష్టాలు పోతాయని ప్రజలు కొంతమంది వాళ్ళు ఇచ్చిన హామీలను నమ్మి, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నమ్మి కొంతమంది ప్రజలు మోసపోయి ఫోర్ ట్వంటీ హామీలు ఇస్తే ఫోర్ ట్వంటీ ఖచ్చితంగా అమలు అయితే మేము మా బతుకులు మంచిగా అయితే అని చెప్పి ఆలోచనతోన ప్రతి ఒక్కరు ఉడకంగా ఓటేసి గెలిపించిన పాపానికి తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లా చూసినా, ఏ వాడ చూసినా, ఎక్కడ చూసినా కానీ ప్రతి ఒక్కరు కన్నీరు, ప్రజలందరూ కన్నీరుతోన బాధపడుతున్నారు. కాబట్టి ఈరోజు గాంధీ తాత వర్ధంతి రోజు మా కేసీఆర్ పిలుపు వరకు, కేటీఆర్ పిలుపు వరకు, మా మల్లారెడ్డి పిలుపు వరకు జవహర్ నగర్నే కాదు ప్రతి వాడలో ఇరవై ముప్పై మూడు జిల్లాల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి వాడలో ఉడకంగా వినతపత్రం గాంధీ తాత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా జవహర్ నగర్ కార్పొరేషన్లో చూసుకుంటే మా మల్లారెడ్డి సార్ మా గుండెకాయ అని చెప్పి జవహర్ నగర్ రోడ్లు కానీ, మోరీలు కానీ, డ్రైనేజ్ కానీ, సీసీ లైట్లు కానీ, ఫిఫ్టీ ఎయిట్ కానీ, ఫిఫ్టీ నైన్ కానీ ఈ జీవోలు తెచ్చి ఇక్కడ పొద్దున లేచి కష్టపడితే పూటకు వచ్చే ప్రజలు ఉంటారని చెప్పి గుర్తించిన ఏకైక వ్యక్తి మా మల్లారెడ్డి సార్. అలాంటిది మూడు వందల కోట్ల రూపాయలు తెచ్చి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ప్రతి ఒక్క వాడ చూడు, ప్రతి తొంభై మూడు కాలనీలను ప్రతి ఒక్కరిని గుర్తించింది ఎవరు అని అంటే బీఆర్ఎస్ పార్టీ. పార్టీ తరపున మూడు వందల కోట్లు తెచ్చి ఇవాళ ఇంత మంచిగా ఉంటే సంవత్సరంన్నర అయింది కాంగ్రెస్ వచ్చి కాట్లేసినట్టే ఉంది. ప్రతి ఒక్కరు ఎక్కడ వెళ్ళినా కానీ నీళ్లు లేవని బాధ, ఎప్పుడొచ్చి కూలగొడతారో అని బాధ, ఏ దళారులు వస్తారో అని బాధ, ఏ రౌడీ వస్తాడో అని బాధ, ఎవరు ఇంట్లో పండుకోవాలి, రోడ్డు మీద తిరగాలంటేనే చాలా ఇబ్బందికరం ఉంది ఈడ. కాబట్టి గాంధీ తాత నువ్వు ఎక్కడున్నావో నీకు ఇచ్చిన పత్రం చూసి అన్న ఆ దేవుని పంపిస్తావా, భగవంతుని పంపిస్తావా, ఏదో రూపంగా చేసి మాకున్న జవహర్ నగర్ కార్పొరేషన్ కాకుండా ముప్పై మూడు జిల్లాల ప్రజలందరికీ మేలు చెయ్యాలని కోరుకుంటున్నాం. ఒకవేళ చెయ్యని వెడలో పెద్ద ఎత్తున కని మిని ఎరగనంత ఆ రకంగా ప్రజలందరూ కంకణం కట్టుకొని కాంగ్రెస్ను ఖతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో పెద్ద ఎత్తున ఉడకంగా మిమ్మల్ని బస్తీలో తిరగనీయమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్య అతిథురాలు మాజీ మేయర్ కావ్య గారికి, అదేవిధంగా అల్లూరి రాజశేఖరన్న గారికి, మా కార్పొరేటర్లకు, మా ఉద్యమకారులకు, మా లలితక్క గారికి, ఇక్కడ వచ్చిన పద్దెనిమిది వందల మంది కుటుంబ సభ్యులం మేము ఖాళీ కమిటీ ఒక్కొక్క తొంభై మూడు కాలనీ ఉంటే మేము ఒక్కొక్క అధ్యక్షులం ఉన్నాం. మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. బీఆర్ఎస్లో ప్రతి ఒక్కటి మేము మా కార్యకర్త ఒక్క పిలిపించినట్టయితే ఈ రోడ్లు సరిపోవు, మీరు సరిపోరు. కాబట్టి నేను ఒక్కటే కోరుకుంటున్నా, మీరు దయచేసి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిర్రు, మీరు చేయండి, ప్రజలకు గెలవురి, మాతోనే కాదు. మేము పట్టు మేము.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు పిలుపు మేరకు, అదేవిధంగా మేడ్చల్ మాజీ మంత్రి శాసనసభ్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు ఈ మల్కారం సిఆర్పిఎఫ్లో మహాత్మా గాంధీ వర్ధంతి నాడు మేము కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చనేసి మహాత్మా గాంధీకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇంతకుముందు కొండలన్న మాట్లాడిన ప్రకారం రాష్ట్రం అధోగతి అయింది. ఎందుకంటే ఒక నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రిని, కనీసము కంప్యూటరు ఏ విధంగా ఇండియాకు వచ్చింది, కంప్యూటర్ ఏ విధంగా తెలియని ముఖ్యమంత్రిని మనం ఎన్నుకున్నాం. ఇలా చిన్న చిన్న పిల్లలు కన్ఫ్యూజన్ అయిపోతున్నారు. కంప్యూటర్ అసలు రాజీవ్ గాంధీ తీసుకొచ్చిండని చెప్పడం అనేది చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. అదే మాదిరిగా ఎలి ఎలిప్లే ఏరో ఏరోప్లేన్లు హెలికాప్టర్లు దిల్సుఖ్ నగర్లో అమ్ముతున్నారు, ఆడ కొనొచ్చని అంటున్నాడు. అంటే ఇంత మూర్ఖత్వము ముఖ్యమంత్రి ఏ ఈ దేశంలో ఏ రాష్ట్రానికి ఉండకపోవచ్చు. మరి ఆయన అసలు ఎట్లయిండు, ఏమైండు? ప్రజలందరూ అయోమయము, ప్రజలందరూ కన్ఫ్యూజన్లు అయిపోయారు. మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా కంప్లీట్గా కుంటబడిపోయింది. మేమున్నప్పుడు, కేటీఆర్ ఉన్నప్పుడు తెలంగాణను దేశ విదేశాలలో, ఇవాళ ప్రపంచ దేశాలు తెలంగాణ వైపు చూసినాయి. ఈరోజు ప్రపంచ దేశాలు అయినా కానీ దేశ విదేశాలైనా కానీ తెలంగాణను చూసి నవ్వుతున్నారు. అదో అధోగతి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని గాంధీ తాతకు మేము ఈరోజు ఆయన ఇచ్చినటువంటి ఈ ఆరు పథకాలు ఇమ్మీ ఇమీడియట్గా అమలు చేయాలి, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజలకు అందరికీ ఈ సంక్షేమ పథకాలు చేరుకునేలాగా నిరంతరం మేము పోరాటం చేస్తాం. నిద్రపోయే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో నిద్రపోతామని మేము మాటిస్తున్నాం. Thank you.
ఈరోజు మన కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మల్లారెడ్డి సార్ ఆదేశాలకు ఇవాళ సిఆర్పిఎఫ్లో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే తెలంగాణలో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు చెప్పి ఇవాళ పేద ప్రజలను ఎంతో మోసం చేశాడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. నేను ఇవాళ అందరికీ ప్రెస్ ద్వారా అడుగుతున్నాను ఆయనకి, ఏమైందయ్యా నీ నాలుగు వందల ఇరవై హామీలు? ఇవాళ ప్రజలందరూ నీ హామీలు నమ్మి మోసపోయిరు. ఇవాళ ప్రతి ఒక్కరు ఇంటి సైడ్ చూస్తే వాళ్ళందరూ బాధలోనే ఉన్నారు. మేము రీసెంట్గా మీరు పెట్టిన ఈ వార్డు సభలు కానీ ప్రజాపాలన కానీ, కాసేపు ఆ మూడు నెలలేమో ప్రజాపాలన సర్వే అంటావు, కాసేపు ఏమో వార్డు సభ అంటావు, కాసేపు ఇంటింటి సర్వే అంటావు. పబ్లిక్ అందరినీ కూడా ఇలా సర్వే పేర్లతోటి మోసం చేయడం తగదు, తగదు కాదని చెప్తున్నాను. ఇదే కాకుండా హైడ్రా అనే పేరుతోటి ఇవాళ మొత్తం కన్స్ట్రక్షన్స్ అన్ని కుప్పకూలిపోయినాయి. ఎంతో మంది ఇన్వెస్టర్స్ అందరూ తిరిగి వెళ్ళిపోతున్నారు. అదొకటి చేస్తే కాసేపు ఏమో సినీ ఫీల్డ్ పైన పడి వాళ్ళని కూడా తిరిగి వాళ్ళ వాళ్ళ దేశాలకి పంపించే విధంగా ఇవాళ తెలంగాణని ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నావు నువ్వు? ఇవాళ అభివృద్ధి సైడా లేకపోతే ఇటు మొత్తం పాతాళంలోకి తీసుకెళ్తున్నావా? నేను ఫస్ట్ టైం జవహర్ నగర్ ఇవాళ తెలంగాణలో మేము చూసినట్లయితే ఇలాంటి సీఎంకి ఇంత వ్యతిరేకత సీఎం ఫస్ట్ సీఎం మాత్రం రేవంత్ రెడ్డి అనే తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు నీ ఆరు గ్యారంటీలల్లా మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు పోయింది, సిలిండర్లు పోయినాయి, అలా ఇవ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి అవి మోసం చేసావు, మళ్ళీ ఇది ఏమంటారు రేషన్ కార్డులు అని చెప్పి రేషన్ కార్డులు మోసం చేసావు. ప్రతి ఒక్కటి నువ్వు ఏదైతే మాట ఇచ్చావు ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు. రైతు బంధు అన్నావు, రైతు బీమా అన్నావు, రైతు భరోసా అన్నావు, ప్రతి ఒక్కటి మోసమే చేసావు. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ ఎంతో బాధపడుతున్నారు అనేది కేవలం రేవంత్ రెడ్డి వల్లనే. ఇప్పటికైనా అట్లీస్ట్ మేము గాంధీ తాత కన్నా ఒక వినతి పత్రం అందజేస్తే కొంచెమన్నా నీకు తెలివొచ్చి తెలంగాణ ప్రజలను ఆదుకుంటావనే ఆశతోటి వాళ్ళ వినతి పత్రం అందజేశాము. అభివృద్ధి సైడ్ కాకపోయినా అట్లీస్ట్ సంక్షేమ పథకాలు పేదలకైనా ఇవ్వవయ్యా. మీ అందరినీ ఇక్కడ జవహర్ నగర్ పార్టీ తరపు జవహర్ నగర్ బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, పేదల పేద ప్రజలకి మోసం జరిగితే మాత్రం మేము అస్సలు ఊరుకోము. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇదే కాకుండా జవహర్ నగర్లో దాదాపు మేము నాలుగు సంవత్సరాలున్న బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎంతో అభివృద్ధి జరిగింది. దాదాపు మూడు వందల యాభై కోట్లతోటి ప్రతి దగ్గర మా మల్లారెడ్డి సార్ కృషితోటి, మా కేటీఆర్ సార్ యువతకి ముందుండాలి, యువతని మనం ఎంటర్ ఎంకరేజ్ చేస్తేనే ఇవాళ చాలా మంది యువత రాజకీయంలోకి వస్తారనే ఉద్దేశంతో నేనున్న హయాంలో దాదాపు మల్లారెడ్డి సార్ ఆశీస్సులతో మూడు వందల యాభై కోట్లు తీసుకొచ్చాం. ప్రతి దగ్గర మాక్సిమం సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ అన్నీ అందజేసాం. కానీ సంవత్సరం నుంచి ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది జవహర్ నగర్లో పరిస్థితి. అట్లీస్ట్ జవహర్ నగర్ సైడ్ అయినా ఆలోచించుకొని కొంచెం అభివృద్ధి చేయాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.